హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, చూసారా మనకి ఫ్రూట్స్ స్వీట్ లెమన్ అండి. చాలా పళ్ళు ఉన్నాయండి, చెట్టు నిండా మొత్తం పండిపోయినాయి. ఇదిగోండి, ఇంకా కొమ్మ కొమ్మకి పళ్ళే చాలా ఉన్నాయండి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి. మనం ఇలా ముట్టుకుంటే అలా రాలిపోతున్నాయండి. కోసి కోసి మనం బుట్టలో వేసుకుందాం. చాలా పళ్ళు ఉన్నాయండి, రాలిపోతున్నాయి పండిపోయి. మనం తినే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు కదా, మనం ఇన్ని తినలేం కదా. తింటే చాలా మంచిదండి. ఇది విటమిన్ ఉంటుంది, సి విటమిన్, నిమ్మకాయలాగా చాలా బాగుంటుందండి. హెల్దీ ఫుడ్ అన్నమాట. రోజుకో పండు తినాలి, నిమ్మ పండు. అదే నిమ్మకాయలాగే స్వీట్ లెమన్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, చెట్టు నిండా పళ్ళండి. మనం హార్వెస్ట్ చేయాలి కానీ నిమ్మకాయ కూడా రాలిపోయింది ఆ చెట్టుది, ఇక్కడే వేసేస్తున్నాను. ఇవి చాలా స్వీట్గా ఉన్నాయండి, పులుపు లేవు. చాలా ఇలా పండిపోయిన తర్వాత చాలా స్వీట్గా ఉన్నాయి. మీరు తీయండి, నేను కోస్తాను. ఇదిగోండి చాలా ఉన్నాయి. ఎన్ని పళ్ళు చూడండి. స్వీట్ లెమన్ చాలా రోజుల నుండి హార్వెస్ట్ చేయలేదండి, అందువల్ల అన్నీ ఒకేసారి పండిపోయినాయి మనకి. ఇవి మనకి దొరకని బజార్లో కూడా దొరకండి మనకి. మిద్దె తోటలు అందరూ వేసుకుంటున్నారు ఇప్పుడు. అమ్మితే ఇవి కూడా కొనుక్కుంటారు, బజార్లో అమ్ముతలేదు. చాలా బాగున్నాయి చూడండి, ఎన్ని కాయలు. ఇది చూడండి, ఈ కొమ్మ మొత్తం పండిపోయినాయి, కింద పడిపోతున్నాయి, ముట్టుకుంటే పడిపోతున్నాయండి. ఎన్ని పళ్ళు ఉన్నాయి చూడండి. అటువైపు కూడా ఉన్నాయి. బుట్ట నిండిపోయిందండి. చాలా స్వీట్ లెమన్.
తొక్కతో తినేయచ్చు, చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా కింద ఉన్నాయి, రాలిపోయినాయండి మొదల్లో అయితే చాలా పళ్ళు. ఇదిగోండి ఇటేపు ఉన్నాయి, అటేపు ఉన్నాయి, కోస్తాను. స్వీట్ లెమన్ మాత్రం చాలా హార్వెస్ట్కి వచ్చినాయి, ఒకేసారి పండిపోయినాయి అన్నమాట. బుట్ట నిండిపోయిందండి. ఇదిగోండి కొమ్మ కొమ్మకి పళ్ళే. ఇదిగోండి ఎన్నున్నాయి కొమ్మకి చూడండి. బాగా కాస్తుందండి చెట్టు మాత్రం, వేసిన నుండి అలా కంటిన్యూగా కాస్తుంది. మనకి ఎప్పుడు హార్వెస్ట్కి వస్తూనే ఉన్న చెట్లు కాయలు అలా ఉంటున్నాయండి. ఇదిగోండి గుర్తు, చాలా పళ్ళు కింద పడిపోయినాయి హార్వెస్ట్ చేసేటప్పుడు. చాలా ఇంకొంచెం దోరగాయలు అవి మళ్ళీ ట్రిప్పుకుంటాయి. చూసారా మనకి బుట్ట నిండిపోయింది. స్వీట్ లెమన్ చాలా బాగున్నాయండి. ఇలాగ తొక్కతోటే తినేయచ్చండి, చాలా విటమిన్స్ ఉంటాయి. మనం తుడుచుకొని మనం మిద్దె తోటలో ఏ కెమికల్స్ కొట్టం కదా, అన్నీ ఆర్గానిక్ కాబట్టి ఇలా తినేయచ్చండి. చాలా స్వీట్గా ఉందండి కాయ మాత్రం, పులుపు అన్నది లేదు. ఇలా తొక్కతో తినేయచ్చు. ఎన్ని పళ్ళు వచ్చినాయి చూసారా స్వీట్ లెమన్. మనం హార్వెస్ట్ టేబుల్కి వెళ్దాం. చూసారా స్వీట్ లెమన్ ఎంత బాగున్నాయో, ఎన్ని పళ్ళు వచ్చినాయో మనకి ఒకే హార్వెస్ట్కి. బుట్టెడు పళ్ళు వచ్చినాయి స్వీట్ లెమన్, ఎంత ఎర్రగా పండినాయి చూడండి. చూసారు కదండి, మనం స్వీట్ లెమన్ హార్వెస్ట్ చేసాం బుట్టెడు పళ్ళు, చాలా తీయగుందండి. చూసారు కదండి హార్వెస్ట్ ఇవాళ స్వీట్ లెమన్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.